హిరణ్యకశిపుణ్ణి సంహరించాక నరసింహస్వామి నరరూపం నరుడుగాను, సింహరూపం నారాయణుడుగాను విడిపోయి దంభోద్భవుడు అనే అసురుడిని సంహరించడానికి నరనారాయణులు అనే కవలలుగా జన్మించారు. దంభోద్భవుడు 1000 సంవత్సరాలు ఘోర తపస్సు చేసి సూర్యుడిని ప్రసన్నం చేసుకుని 1000 కవచాలను వరంగా పొందాడు. ఒక కవచాన్ని నాశనం చేయాలి అంటే ఆ వ్యక్తి 1000 సంవత్సరాలు తపస్సు చేయాలని, దానిని నాశనం చేసిన వెంటనే ఆ వ్యక్తి మరణించేలాగా వరాన్ని పొందుతాడు. ఈ వరం వల్ల తనను ఎవరూ ఏమీ చేయలేరు అనే అహంకారంతో మూడు లోకాలను ముప్పు తిప్పలు పెట్టాడు. బద్రీనాథులు 500 సంవత్సరాలు ఘోర తపస్సు చేసిన నరనారాయణులు దంభోద్భవుడు 999 కవచాలను నాశనం చేయడంతో దంభోద్భవుడు సూర్యుడి దగ్గరకు వెళ్ళి కాపాడమని అడుగుతాడు. దంభోద్భవుడిని కాపాడినందుకు వచ్చే జన్మలో సూర్యుడి అంశతో కర్ణుడిగా జన్మించమని దంభోద్భవుడితో పాటు సూర్యుడిని నరుడు శపించాడు. మహాభారతంలో సహజ కవచ కుండలాలతో కర్ణుడిగా జన్మించిన దంభోద్భవుడిని సంహరించడానికి నరనారాయణులు కృష్ణార్జునులుగా జన్మించారు. బద్రీనాథులో ఒక సంవత్సరం చేసిన తపస్సు 1000 సంవత్సరములకు సమానం.
Please like our video and subscribe our channel for more videos.